నాగర్హోల్ అనే కర్ణాటక రాష్ట్రం మైసూరు ప్రాంతమైన నాగర్హోల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాం. ప్రస్తుతం మనం మన వెనకాల చూస్తున్నది మొత్తం టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. ఇక్కడ రకరకాల జంతువులతో పాటు అటవీలో దొరికే, అటవీలో సంచరించే ఏనుగులు సైతం మనకు కనిపిస్తున్నాయి. మన వెనకాల చూస్తున్న దృశ్యం చూసారా? అక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో అది పూర్తిగా అడవి ఏనుగు. ఈ అడవి ఏనుగు ఒంటరిగా సంచరిస్తుంది. ఈ అడవి ఏనుగు సంబంధించి ఇక్కడ పూర్తిగా ఒకటి మాత్రమే ఇక్కడ తిరుగుతుండటంతో ఎలాంటి జనసంచారం కూడా సమీప గ్రామస్తులు, ఇక్కడున్న చుట్టుపక్కల గ్రామస్తులు సైతం ఇదే మార్గంలో వెళ్తుంటారు. ఈ అటవీ మార్గం పూర్తిగా రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు పూర్తిగా నిలిపివేస్తారు. దీంతోపాటు ఇక్కడ మనకు రకరకాల జంతువులతో పాటు సింహాలు, చిరుతలు, జింకలు ఇలాంటి పూర్తి జంతువుల సంచారం పూర్తిగా ఉంటుంది. మొత్తం 25 కిలోమీటర్ల మేర ఉండే ఈ అటవీ ప్రాంతంలో పూర్తిగా సంచారం అనేది జంతువుల సంచారం అనేది మాత్రం నిత్యం ఉంటుంది. బందీపూర్ ఫారెస్ట్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఫారెస్ట్లో దట్టమైన 30 కిలోమీటర్ల మేర ఫారెస్ట్ ప్రాంతమే ఉంటుంది. ఈ ప్రాంతంలో నిత్యం జనసంచారంతో పాటు వాహనాల రాకపోకలు ఈ మార్గంలోనే ఉంటాయి. ఈ మార్గంలో ప్రస్తుతం మనం చూస్తున్నది 3 అటవీ ఏనుగులు ఇక్కడ మనకు సంచరిస్తున్నాయి. ఈ అటవీ ఏనుగుల మార్గంలోనే వాహనాలు, సమీప గ్రామస్తులు, ఇతరులు తిరుగుతుంటారు. ఈ అటవీ ప్రాంతం పూర్తిగా అభయారణ్యం కావడంతో ఇక్కడ పూర్తి స్థాయి నియంత్రణ రేఖలు అయితే ఉంటాయి. ఎవరిని రాత్రి 6 నుంచి ఉదయం 6 గంటల వరకు ఎవరిని ఈ మార్గంలో అనుమతించరు. ప్రస్తుతం 3 అడవి ఏనుగులు రోడ్డుకి ఆనుకొని మనకు కనిపిస్తున్నాయి. ఈ అడవి ఏనుగులకు సంబంధించి అటవీ ఏనుగులతో పాటు మరిన్ని జంతువులు, బ్లాక్ పెంథర్స్, చిరుతలు, అటవీ దున్నలు, జింకలు, కృష్ణ జింకలు ఇలాంటివి పూర్తి స్థాయి ఏనుగులు మనకు కనిపిస్తుంటాయి. మనం ఇలాంటి అభయారణ్యంలో కేరళ కర్ణాటక సరిహద్దులోని bandipur forest అనే ప్రాంతం ఇది. ఇక్కడ పర్యాటకులు safari యాత్రను కూడా ఇక్కడ చేస్తుంటారు. ఫారెస్ట్ అటవీ శాఖ సహకారంతో, ఫారెస్ట్ రెండు రాష్ట్రాల ఫారెస్ట్ అధికారుల సహకారంతో ఇక్కడ మనకు ఇలాంటి safari యాత్రలు కూడా జరుగుతుంటాయి.